ఇవాళ ఉదయం నుంచి నాటకీయ పరిణామాల మధ్య కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్. బీజేపీలో చేరడానికి సిద్ధమైనటువంటి ఆరూరి ఇవాళ ఉదయం హన్మకొండలో తన నివాసంలో ప్రెస్ మీట్ పెట్టేందుకు సిద్ధమయ్యారు. అయితే ఈ లోపు ఎంటర్ అయిన బీఆర్ఎస్ నేతలు దయాకర్ రావు, బసవరాజు సారయ్య వాహనంలో ఎక్కించుకొని ఆయన్ని హైదరాబాద్ కు తీసుకొచ్చారు. ఈ క్రమంలో హన్మకొండలో వాహనాన్ని ఆరూరి అనుచరులు అడ్డుకున్నారు. పెంబర్తి దగ్గర బీజేపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. చివరకు ఆరూరిని హైదరాబాద్ తీసుకొచ్చారు ఎర్రబెల్లి దయాకర్ రావు. ఆరూరి మనసులో మాట, జరుగుతున్నటువంటి పరిణామాలపై అరగంట నుంచి కేసీఆర్ ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ అందిస్తారు. రాకేష్, ఇవాళ ఉదయం నుంచి జరుగుతున్నటువంటి హైడ్రామా చూస్తే అసలు ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి భేటీ ఎంతసేపట్లో పూర్తి కాబోతుంది? దీనికి సంబంధించి వీళ్ళు చేసే ప్రయత్నాలు ఎంతవరకు సఫలమవ్వచ్చు?
వరంగల్లో స్టార్ట్ అయినటువంటి హైడ్రామా హైదరాబాద్లో క్లైమాక్స్కి వచ్చింది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఇక పార్టీలోనే కొనసాగుతున్నట్టు చాలా క్లారిటీగా చెప్పారు. ఆరూరి రమేష్ పార్టీలో కొనసాగుతున్నట్లుగానే భావించవచ్చు. ఎందుకంటే కేసీఆర్ పెడుతున్నటువంటి ఈ రివ్యూ మీటింగ్లో ఆయన పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ రివ్యూ మీటింగ్ కూడా వరంగల్ పార్లమెంటుకు సంబంధించి, పార్లమెంటు టికెట్ ఎవరికి ఇవ్వాలి, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిస్థితి ఏంటి, ఎక్కడెక్కడ వీక్గా ఉంది, పార్టీ ఎక్కడ మెరుగ్గా ఉంది, ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎంతమంది మనకు అనుకూలంగా ఉన్నారనే విషయం పైన ఒక రివ్యూ మీటింగ్ జరుగుతుంది. ఆ రివ్యూ మీటింగ్లో ప్రస్తుతానికి వరంగల్ జిల్లా నేతలందరూ ఉన్నారు. అదేవిధంగా ఆరూరి రమేష్ని తీసుకొచ్చినటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు, బసవరావు సారే వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వెళ్ళగానే కేసీఆర్ కొంత దాని గురించి సమాచారం అడిగినట్లుగా తెలుస్తుంది. వెళ్ళగానే రమేష్ ఆయనకు నమస్కరిస్తూ ఏమీ జరగలేదు, నేను ఎటువంటి పార్టీ మార్పు లేదు, కేవలం బీజేపీ నేతలు కొంతమంది సంప్రదించిన మాట వాస్తవం, పార్టీ మారుతానని ఎలాంటి కమిట్మెంట్ వేయలేదు, ఎలాంటి కమిట్మెంట్ కూడా నేను వాళ్ళకు ఇవ్వలేదు, కేవలం కలిసిన మాట మాత్రం వాస్తవం అని ఆరూరి రమేష్ వివరణ ఇచ్చుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక పార్టీలో కొనసాగుతున్నట్లుగానే చెప్పొచ్చు. ఓవైపు బీజేపీకి సంబంధించి నిన్న అమిత్ షాను కలిసినట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. కానీ రమేష్ మాత్రం ఈరోజు నేను అమిత్ షాను కలవలేదు, కొంతమంది బీజేపీ నేతలను కలిశాను, అమిత్ షాను మాత్రం కలవలేదని ఆయన చెప్పారు. ఇక చివరిగా తేలాల్సింది ఆరూరి రమేష్కి వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తున్నారా ఇవ్వలేదనే విషయం ఈ సమావేశం తర్వాత తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఆయన పార్టీ మారుతాననుకున్నది, ఆయన బీజేపీ సంప్రదించింది, పార్టీ మారడానికి ఆయన సంసిద్ధత వ్యక్తం చేసింది. ఈరోజు ప్రెస్ మీట్ అంటూ అనౌన్స్ చేసిన తర్వాత దయాకర్ రావు రావడం, తీసుకురావడం, బీజేపీ వాళ్ళు మధ్యలో హంగామా క్రియేట్ చేయడం, మళ్ళీ ఆయన వెహికల్ ఇదంతా జరిగింది కూడా వరంగల్ పార్లమెంటుకు పోటీ చేస్తాను, నాకు అవకాశం ఇవ్వనంటూ మొదట బీఆర్ఎస్లో అడిగారు. కానీ బీఆర్ఎస్ నుంచి ఎలాంటి క్లారిటీ కానీ ఎలాంటి హామీ కానీ ఆయనకి ఇవ్వలేదు. ఎందుకంటే మరోవైపు కడియం శ్రీహరి కూడా ఆయన కూతురు కోసం ఎప్పటి నుంచో ఎంపీ టికెట్ కోసం అడుగుతున్నారు కాబట్టి ఆయనకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఈ క్లారిటీ లేదు కాబట్టి ఆయన బీజేపీ అడిగింది, బీజేపీ వైపు వెళ్తానంటూ ఆయన మొగ్గు చూపారు. ఈ నేపథ్యంలోనే అక్కడికి వెళ్ళినటువంటి దయాకర్ రావు వీళ్ళందరూ కూడా హైదరాబాద్ వరకు ఆయన తీసుకుని వచ్చారు. ప్రస్తుతం కేసీఆర్ ముందున్నారు, కేసీఆర్ సమావేశంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఆయనకి ఇస్తారా, ఆయనకి ఎంపీ టికెట్ అనౌన్స్ చేస్తారా, వరంగల్ పార్లమెంటు ఆయనకు అవకాశం ఇస్తారా అనేది చూడాల్సి ఉంటుంది. కొద్దిసేపట్లో ఆ విషయం తెలియటువంటి అవకాశం ఉంటుంది. మొన్నటి నుంచి కూడా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి కొంత ఎక్సర్సైజ్ జరుగుతున్నప్పటి నుంచి కూడా చాలా నియోజకవర్గాల్లో పార్లమెంటు క్యాండిడేట్గా అనౌన్స్ చేసిన వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళడం, లేదంటే దాదాపు కన్ఫర్మ్ వీళ్ళ అభ్యర్థి అనుకున్న వాళ్ళు పార్టీ పోటీ నుంచి వెనక్కి తగ్గడం జరుగుతూనే ఉంది. దాదాపు 6 నియోజకవర్గాల్లో జరిగింది. పెద్దపల్లి నుంచి మొదలైంది. పెద్దపల్లిలో ఆ పార్లమెంట్ సమావేశానికి అప్పుడు సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ని అయితే అటెండ్ అయ్యారు. మళ్ళీ పోటీ చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. ఆయనే క్యాండిడేట్ అని దాదాపుగా డిక్లేర్ చేశారు. అయినప్పటికీ ఆయన కాంగ్రెస్ పార్టీలోకి చేరిపోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇక మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి కూడా దాదాపు కన్ఫర్మ్ అనుకునే టైంకి ఆయన పోటీ నుంచి విరమించుకున్నాడు.
రైట్.
గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు నల్గొండ నుంచి పోటీకి సిద్ధం అనుకునేసరికి ఆయన కూడా వెనక్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు రంజిత్ రెడ్డి కూడా వెనక్కి వెళ్ళిపోయారు. ఇలా 6 నియోజకవర్గాలు ఇలాంటి సిచ్యువేషన్ కాబట్టి ఇప్పుడు వరంగల్లో ఉన్నటువంటి క్రైసిస్ని పార్టీ ఎట్లా హ్యాండిల్ చేస్తుంది? ఆరూరి రమేష్కు టికెట్ ఇస్తానంటే బీజేపీ వైపు వెళ్ళడానికి ట్రై చేశాడు కాబట్టి ఇక్కడ టికెట్ ఇస్తారా, లేదంటే సర్ది చెప్పి మరో అవకాశం ఖచ్చితంగా మీకు కల్పిస్తామంటూ బుజ్జగింపులు చేస్తారని చూడాలి.